Trending, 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 trending ఏంటి అనుకుంటున్నారా? వారంలో ఇద్దరు నుంచి ముగ్గురు ఆడవాళ్ళు home insemination kit or self insemination kit అంటూ ఏదో వస్తుందంట కదా మేడం, దీంతో న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ వస్తుందంట కదా, ఏంటిది మేడం ఇది అని నన్ను అడుగుతున్నారు. హలో అండి, నా పేరు డాక్టర్ ప్రణీత, ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఆడవాళ్ళకి ఫర్టైల్ పీరియడ్ లో అంటే పీరియడ్స్ వచ్చిన 10th day నుంచి 18th day లో ఈ సెమెన్ కలెక్ట్ చేసి ఇలాగా ఈ ట్యూబ్ ద్వారా వెజైనాలోకి ఇన్సర్ట్ చేయడమే ఈ టెక్నిక్. ఇలా చేశాక నడుం కింద ఒక దిండు వేసుకొని 30 మినిట్స్ పడుకోమని చెప్తాం. ఈ సెల్ఫ్ ఇన్సెమినేషన్ ద్వారా చాలా మందికి సక్సెస్ రేట్ వచ్చింది. ఈ సెల్ఫ్ ఇన్సెమినేషన్ జనరల్ గా 30 ఇయర్స్ లోపల ఏజ్ వాళ్ళకి బాగా సూట్ అవుతుంది. భార్యాభర్తలు కలుస్తాం కదా, ఈ సెల్ఫ్ ఇన్సెమినేషన్ ఎందుకు అని డౌట్ రావచ్చు మీకు. ఎవరికైతే సెక్షువల్ ప్రాబ్లమ్స్ అంటే మగవాళ్ళకి ఎరెక్షన్ ప్రాబ్లం are ఆడవాళ్ళకి ఎప్పుడైనా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసేటప్పుడు బాగా టైట్ వెజైనా ఉండి బాగా నొప్పి వస్తుంది, మేము వైఫ్ అండ్ హస్బెండ్ కలవలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి, లేకపోతే పెళ్ళయి చాలా రోజులైంది కానీ మేము కలిసిందే లేదు అనుకున్న వాళ్ళకి, ఇలాగా సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే సెల్ఫ్ ఇన్సెమినేషన్ కిట్ పనికొస్తుంది. ఏది ఏమైనా ఈ కిట్ ట్రై చేసే ముందు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన టెస్ట్లన్నీ చేయించుకొని ఏమీ ప్రాబ్లం లేదు, ఓన్లీ సెక్స్ చేయడానికి మాత్రమే మాకు ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు ఈ కిట్ ట్రై చేయొచ్చు. ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లం ఉంటే మీ ఫర్టిలిటీ డాక్టర్ని ఈ కిట్ గురించి అడగండి.